ప్రార్థిస్తున్నారు మీరందరూ, కన్నీరు విడుస్తున్నారు మీరందరూ, మొర్రబెడుతున్నారు, మీ ప్రార్థన దేవునికి అప్పగిస్తున్నారు. కానీ ఆ ప్రార్థనకు జవాబిస్తాడు, కానీ దానికి ఒక సమయము ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. దానికి ఒక సమయం ఉందండి. ఆ సమయము కొరకంట మనము ఎదురు చూస్తూ ఉండాలంట. ఆమేన్, హల్లెలూయా. ఎదురు చూడాలంట. ప్రభువు చేసేంత వరకు ఓపికతో నిరీక్షణతో ఎదురు చూస్తే తగిన సమయమందు దేవుడు కార్యాలు చేస్తాడు. లోబడాలంటే దేవునికంట విధేయత చూపాలి. నా సమయం ఇంకా రాలేదు, తగిన సమయమందు చేస్తాను అని మీ అందరితో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మీరేం చేయాలంటే మౌనం వహించి ఆ సమయము కొరకు ఎదురు చూస్తే దేవుని కార్యాలు చూడగలుగుతారు. కనుక ఎదురు చూడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎదురు చూసే వారిగా.